హలో అండి అందరికీ, welcome to our channel it's Geetha Annaldas. నేను మీ గీత. ఈరోజు నేను మీకు తెలంగాణ స్టైల్లో సర్వపిండి అనేది చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి బియ్యం పిండిని అయితే చే వేసుకోవాలి. ఈ బియ్యం పిండిలో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న పల్లీలు half cup, two tablespoon నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మీడియం సైజ్ కట్ చేసుకున్న ఆనియన్ని, పది వెల్లుల్లి రెబ్బల్ని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని దీన్ని మిక్సీలో మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఈ బియ్యం పిండిలోకి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని, ఈ పిండిని మొత్తం బాగా అన్నీ కల్ కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసుకుంటూ దీన్ని మనం చపాతీ పిండిలాగా చేసుకోవాలి. అవసరానికి తగ్గట్టు వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా చేసుకోవాలి. మనకు పిండి అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని వేరొక బౌల్లో మనం ఏదైతే సర్వపిండి పెట్టుకుంటామో ఆ గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా గిన్నెకు స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని ఇందులో వేసి ఇలా పిండిని కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనికి కొన్ని హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకు సర్వపిండి అనేది మంచిగా కాలుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి ఇలా కనిపిస్తుంది. సర్వపిండి కంప్లీట్గా అయింది. ఇప్పుడు మరొక టెన్ మినిట్స్ దీన్ని ఇలాగే వదిలేస్తే మనం ఏ స్పూన్ సహాయం లేకుండా దీన్ని ఈజీగా తీసేయవచ్చు. చాలా ఈజీగా ఇలా సర్వపిండి చేసుకోవచ్చండి. చాలా బాగా కాలింది. వెనుక కూడా ఎక్కువ మాడకుండా ఈవెన్గా కాలింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.